అందరికీ నమస్కారాలు ఈ రోజు సో హెచ్ఓడి అందరూ కూడా మీరు నోట్స్ లో ఉన్నది చదవకుండా ఇప్పుడు అప్డేట్స్ ఏమేమి ఉందో అది బ్రీఫ్ చెప్తూ యూ గివెన్స్ కమ్స్ టు మైండ్ అది అలాగే నేను అంటే తకల అందరూ కూడా ఉపానామి పవర్ మొమర్క సార్ జిల్లాలో సో ప్రధానంగా మనకి ఇప్పుడు ఈరోజు జిల్లాలో లాస్ట్ వీక్లో చూసుకుంటే యాభై అవుతున్నారు అలాగే ప్రధానంగా మనం ఈ సంవత్సరం టేకప్ చేస్తున్నటువంటి వర్క్స్ పంచ ప్రాధాన్యాల కింద ఐదు రకాల వర్క్స్కి నీరు అందించేందుకు నీటి దొట్టల్ని నిర్మాణం చేపడుతున్నాం అలాగే రెండవ ప్రాధాన్యత అంశంగా అగ్రికల్చర్ అండ్ అలీడ్ ఫీల్డ్ ఛానల్స్ ఫీడర్ ఛానల్స్ రైతులకు ఏదైనా డీసిల్టింగ్ చేయడం అలాగే కట్ల బలోపేతం చేయడం ఈ వర్క్స్ కూడా థర్డ్ కేటగిరీ కింద చేస్తున్నాం అలాగే ఫోర్త్ కేటగిరీ కింద పామ్ పాండ్ వర్క్స్ జిల్లాలో దాదాపు ఐదు వేల పై చిరుకు వందల నాలుగు వర్క్స్ని నిర్మాణం చేపట్టడం జరుగుతుంది అలాగే ఈ సంవత్సరం పంచ సో శ్రామికులందరికి కూడా ఉపాధి హామీ శ్రామికులందరికి కూడా మూడు వందల ఏడు రూపాయలు వచ్చే విధంగా యావరేజ్ వేసి దానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రధానికి ఈ పంచ ప్రాధాన్యాలు పార్లమెంట్ సభ్యులు

ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి డిఆర్సి సమావేశం ఈరోజు ఒంగోలు కలెక్టరేట్లో గౌరవ సహచర మంత్రివర్యులు బాలవీరాంజనేయ స్వామి గారు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారు జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు అలాగే శాసన మండలి సభ్యులు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు అందరూ కలిసి ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది ప్రధానంగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్ని అవగాహన చేసుకొని అధికారులని సక్రమైన ఆదేశాలు ఇచ్చి పరిపాలన ముందుకు నడిపించడంలో భాగంగానే ఈ యొక్క సమీక్ష సమావేశం జరిగింది ముందుగా ఉపాధి హామీ పనుల విషయంలో అలాగే త్రాగునీటి సమస్యను పరిష్కరించడంలో ఈరోజు ఉన్నటువంటి సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం వీటన్నిటితోటి పట్టణ తాగునీటి సమస్య అన్ని విషయాలపైన కూడా ఇవాళ సమీక్షించుకోవడం జరిగింది ముఖ్యంగా నాలుగు నియోజకవర్గాల్లో కరువు ఎక్కువగా ఉన్నది అనేటువంటి విషయం మీద అధికారులు కూడా వాళ్ళ నివేదికలు ఇచ్చారు ఆ ప్రాంతాలతో పాటు జిల్లాలోని మిగతా నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైతే త్రాగునీటి సమస్య ఉందో ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికతో ఈ జిల్లా అధికార యంత్రాంగం మంత్రిగారి నాయకత్వంలో ముందుకు సాగాలని చెప్పి సూచించడం జరిగింది అందరి అభిప్రాయాలు ఏకాభిప్రాయంగానే ఈ యొక్క సమీక్షా సమావేశంలో ఉపాధి హామీ పేద వర్గాల ప్రజలకు రోజువారీ కూలీలు కూడా దొరకలేని పరిస్థితులు ఉన్న దగ్గర ఉపాధి హామీ పనులను ఎక్కువగా చేయాలని అవసరమైన దగ్గర త్రాగునీటికి సంబంధించి కార్యక్రమాలన్నీ కూడా తీసుకోవాలి వాటికి ఉన్నటువంటి నిధులను కూడా సమన్వయం చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది ఎక్కడైనా నిధుల అవసరం ఉంటే గ్రామ పంచాయతీల్లో మండల పరిషత్తుల్లో జిల్లా పరిషత్తులో ఉన్నటువంటి త్రాగునీటికి సంబంధించినటువంటి నిధులని సమన్వయం చేయాలి వాటన్నిటిని కూడా జిల్లా కలెక్టర్ గారు సంబంధిత అధికారుల దగ్గర నుంచి సిఈఓ ఎంపీడీఓలు అలాగే డిపిఓ వీళ్ళందరి దగ్గర నుంచి ఆ మొత్తం రిపేర్ నివేదిక అంతా తీసుకొని ఆ నిధుల్ని మనం ఖర్చు చేసేదానిలో అవసరమైన మేరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా విడుదలయ్యే నిధులని మనం వెంటనే తీసుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది అలాగే జలజీవన్ మిషన్ ప్రోగ్రాంలో ఈ జలజీవన్ మిషన్ ప్రోగ్రాం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ఒక వరం దురదృష్టం ఏమంటే గడచిన ఐదు సంవత్సరాల్లో ఈ జలజీవన్ మిషన్కి సంబంధించిన పనులు చేపట్టలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల కావాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్ని ఇవ్వనటువంటి దానివల్ల జలజీవన్ మిషన్ అనేటువంటిది ఈ సంవత్సరంతో ముగింపు దశకి వచ్చేటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కేంద్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి ఈ జలజీవన్ మిషన్ అనేటువంటి పథకం మరొక రెండు సంవత్సరాలు పొడిగించండి మాకు నిధులు ఇవ్వండి లేకపోతే మా రాష్ట్రం ఈ నిధులను ఉపయోగపెట్టుకోలేదని చెప్తే ఇరవై ఆరుకే పూర్తి కావాల్సినటువంటి ఆ స్కీమ్ని ఇరవై ఎనిమిది చివరి వరకు దీన్ని పొడిగిస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు ఇవ్వక దాదాపు యాభై వేల కోట్ల రూపాయల జలజీవన్ మిషన్ రద్దయ్యే పరిస్థితికి వచ్చింది ఈ రాష్ట్రంలో దీన్ని తిరిగి మళ్ళీ గాడిలో పెట్టడానికి గ్రామాలకి కేవలం భూగర్భ జలాలు కాదు బోర్ల మీద వచ్చేటువంటి నీరే కాదు సర్ఫేస్ వాటరు ఏదైతే నదుల్లో రిజర్వాయర్లలో నిల్వ ఉంచుతున్నామో ఆ నీటిని పైప్ లైన్ల ద్వారా ఇంటింటికి కొళాయి ఇవ్వాలన్నటువంటి లక్ష్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ పనిచేస్తున్నాయి దానిలోనే ఇవాళ తిరిగి మళ్ళీ జలజీవన మిషన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం పీడిత ప్రాంతంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రకాశం జిల్లాలో మరింత వేగవంతం చేయడానికి ఇప్పటికే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా పనిచేస్తున్నాయి జిల్లా అధికారులతో సమన్వయం చేస్తూ వీటన్నిటినీ కూడా ఈరోజు ముందుకు తీసుకువెళ్ళడంలో ఈ జిల్లాని సమగ్రమైనటువంటి సంక్షేమ అభివృద్ధి ఫలాలని పేద గ్రామాల్లో పేద వర్గాల ప్రజలకి మధ్యతరగతి రైతాంగానికి అందించడంలో ఈ ప్రభుత్వం ఎక్కువ చొరవ తీసుకుంటుంది ఈ డిఆర్సీ సమావేశంలో కూడా అందరం కలిసి అదే ఆలోచన చేశాం భవిష్యత్తులో జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో జిల్లా మంత్రి గారైనటువంటి డాక్టర్ బాలవీరాంజనేయ స్వామి గారు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో అందరు శాసనసభ్యులు కలిసి ఈ జిల్లాలో అన్ని కార్యక్రమాల పట్ల దృష్టి సారించడం జరుగుతుంది ముఖ్యంగా రైతాంగానికి అవసరమైనటువంటి ఏదైతే ఇవాళ పొగాకు పండించే రైతులకి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి సరైన రేట్లు రావటం లేదన్నారో దాని విషయం కూడా ఇవాళ మాట్లాడడానికి టొబాకో బోర్డు అధికారుల్ని రైతుల్ని రైతు సంఘాలతో కూడా సమావేశం ఉంది మధ్యాహ్నం అది కూడా మాట్లాడడం జరుగుతుంది తర్వాత మిగిలినటువంటి పంటలు కమర్షియల్ పంటలు ఏవైతే ఉన్నాయో మెట్ట పై పైర్లు వాటికి కూడా సరైనటువంటి మోతాదులో prabhutam